Hello friends, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో జన్యు పరివర్తన జీవులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, జన్యు పరివర్తన జీవులను ఎలా అభివృద్ధి చెందించవచ్చు? చూడండి, జన్యు పరివర్తన జీవులను ఎలా అభివృద్ధి చెందించవచ్చు? జెనెటిక్ ఇంజనీరింగ్, జీన్ ఎడిటింగ్, జన్యు మార్పిడి. జన్యు పరివర్తన జీవులను ఎలా అభివృద్ధి చెందించవచ్చు అని అడిగాడు. చూద్దాం ఆన్సర్ చూస్తే జెనెటిక్ ఇంజనీరింగ్, జీన్ ఎడిటింగ్, జన్యు మార్పిడి. మరొక ప్రశ్న, రికాంబినెంట్, చూడండి, రికాంబినెంట్ డిఎన్ఏ టెక్నాలజీలో ఏ అంశాలు ఉంటాయి? రికాంబినెంట్ డిఎన్ఏ టెక్నాలజీలో ఏ అంశాలు ఉంటాయి? జీవి నుంచి కావలసిన జన్యువును వేరు చేయడం, జన్యువును ఎంజైమ్లను ఉపయోగించి కత్తిరించడం, రెండు జన్యువులను ఎంజైమ్లతో అతికించడం. ఏవి ఉంటాయి అన్నాడు. చూద్దాం, ఇక్కడ చూస్తే రికాంబినెంట్ డిఎన్ఏ టెక్నాలజీలో ఈ మూడు ఉంటాయి. మరొక ప్రశ్న, కింది వాక్యాలను పరిశీలించి సరైనవి ఎన్నుకోండి. చూడండి, ఇక్కడ ఏబీసీ స్టేట్మెంట్లో సరైనవి అన్నాడు. జన్యు పరివర్తన ఈస్ట్ను ఉపయోగించి హెపటైటిస్ బి వ్యాక్సిన్ని తయారు చేస్తున్నారు. హెపటైటిస్ బి ఉపరితల యాంటీజెన్ అనేది రికాంబినెంట్ వ్యాక్సిన్కు ఉదాహరణ. వీటిలో సరైనవి అన్నాడు. చూద్దాం, సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు కూడా సరైనవి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మరొక ప్రశ్న, హ్యూములిన్ అనే పదానికి సంబంధించి కింది వాటిలో తప్పుగా ఉన్నది ఏది? హ్యూములిన్ అనే పదానికి సంబంధించి తప్పుగా ఉన్నది. ఇది జన్యు పరివర్తన సూక్ష్మజీవి నుంచి తయారు చేసిన ఇన్సులిన్. దీన్ని వాణిజ్యపరంగా తయారు చేయడం లేదు. ఇది మొదటిసారిగా చికిత్సకు ఉపయోగిస్తున్న పారిశ్రామికంగా ఉత్పత్తి చేసిన సూక్ష్మజీవ నాశిని. వీటిలో తప్పుగా ఉన్నది అన్నాడు. తప్పుగా ఉన్న వాటిని చూస్తే దీన్ని వాణిజ్యపరంగా తయారు చేయడం లేదు. ఇది మొదటిసారిగా చికిత్సకు ఉపయోగిస్తున్న పారిశ్రామికంగా ఉత్పత్తి చేసిన సూక్ష్మజీవ నాశిని అనేవి తప్పు. మరొక ప్రశ్న, కింది ఏ జీవులను జన్యుపరంగా మార్పు చేసి సవరించి మానవ శ్రేయస్సుకు వాడుకుంటున్నాం? ఏ జీవులను జన్యుపరంగా మార్పు చేసి సవరించి మానవ శ్రేయస్సుకు వాడుకుంటున్నామన్నాడు. చూద్దాం, ఇక్కడ ఆన్సర్ చూస్తే సూక్ష్మజీవులను, మొక్కలను మరియు జంతువులను. జతపరచండి అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జతపరచండి అన్నాడు. జన్యు పరివర్తన ఈస్ట్, జన్యు పరివర్తన ఇకోలై బ్యాక్టీరియా, జన్యు పరివర్తన పత్తి, జన్యు పరివర్తన టమాటా, జన్యు పరివర్తన సాల్మన్ చేప.
ఈ వైపు ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది, వేగంగా పెరుగుతుంది, ఆలస్యంగా పక్వానికి రావడం, కీటకాలకు నిరోధకత చూపడం, వ్యాక్సిన్ ఉత్పత్తి చేస్తుంది. జతపరచమని అన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. మరొక ప్రశ్న, వైద్య రంగంలో ఉపయోగించే వేటిని, చూడండి ఇక్కడ ప్రశ్న, వైద్య రంగంలో ఉపయోగించే వేటిని జన్యు పరివర్తన సూక్ష్మజీవుల నుంచి ఉత్పత్తి చేస్తున్నారు. చూడండి, వైద్య రంగంలో ఉపయోగించే వేటిని జన్యు పరివర్తన సూక్ష్మజీవుల నుంచి ఉత్పత్తి చేస్తున్నారు. మధుమేహ వ్యాధిలో ఉపయోగించే ఇన్సులిన్, మరుగుజ్జుతనాన్ని నిరోధించే పెరుగుదల హార్మోన్, రక్తాన్ని గడ్డకట్టించడానికి వాడే ఫ్యాక్టర్ 8 వేటిని ఉపయోగిస్తున్నారు అన్నాడు. ఆన్సర్ ఇక్కడ చూస్తే వైద్య రంగంలో ఉపయోగించే ఈ మూడింటిని జన్యు పరివర్తన సూక్ష్మజీవుల నుంచి ఉత్పత్తి చేస్తున్నారు. మరొక ప్రశ్న, సుడోమోనాస్, చూడండి, సుడోమోనాస్ ప్యుటిడా అనే బ్యాక్టీరియా గురించి కింది వాటిలో సరికాని వాక్యాలు తెలపండి. సుడోమోనాస్ ప్యుటిడా అనే బ్యాక్టీరియా గురించి సరికాని వాక్యాలు. ఇది జన్యు పరివర్తన బ్యాక్టీరియా. దీన్ని జన్యు ఇంజనీరింగ్ సాంకేతికతతో తయారు చేశారు. ఇది ఇన్సులిన్ ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. దీన్ని సముద్రాల్లో చమురు తెట్టలను విచ్ఛిన్నం చేయడానికి ఉపయోగిస్తారు. వీటిలో సరికానివి అన్నాడు. ఇక్కడ చూస్తే బీసీలు సరికావు. మరొక ప్రశ్న, జన్యు పరివర్తన పంటలకు సంబంధించి జతపరచండి. చూడండి, ఇక్కడ జన్యుపరమైన పంటలు ఇచ్చాడు. బీటి పత్తి, golden rice, Tara mustard hybrid, Arctic apple, flower sour tomato. ఈ వైపు ఆలస్యంగా పక్వానికి రావడం, పరాపరాగా సంపర్కం జరిగి దిగుబడి పెరగడం, బీటా కెరోటిన్ ఉండటం, కీటక నిరోధకతను చూపడం, కోసిన తర్వాత రంగు మారకపోవడం. సరైన జత చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. చూడండి, ఇక్కడ బీటి పత్తికి సంబంధించి సరైనవి అన్నాడు. చూడండి, బీటి పత్తికి సంబంధించి సరైనవి గుర్తించండి. ఇది కీటకాలకు నిరోధకత చూపడం వల్ల దిగుబడి పెరుగుతుంది. భారతదేశంలో సాగు చేస్తున్న ఒకే ఒక వాణిజ్య జన్యు పరివర్తన పంట బాసిల్లస్ తురియోన్జెనెసిస్ అనే బ్యాక్టీరియా దీనిలోనికి జన్యు మార్పుని చేశారు. వీటిలో సరైనవి ఏవి బీటి పత్తికి సంబంధించి అన్నాడు. చూద్దాం. ఇక్కడ చూస్తే బీటి పత్తికి సంబంధించి ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. మరొక ప్రశ్న, గోల్డెన్ రైస్ అనే జన్యు పరివర్తన మొక్క గురించి సరైనవి ఏవి? చూడండి, గోల్డెన్ రైస్ అనే జన్యు పరివర్తన మొక్క గురించి సరైనవి. మొక్క దేహ భాగాలన్నీ పసుపు రంగులో ఉంటాయి. ఈ మొక్క ఉత్పత్తి చేసే బియ్యం బంగారు రంగులో ఉంటాయి. ఇది ఉత్పత్తి చేసిన బియ్యంలో బీటా కెరోటిన్ ఉంటుంది. దీన్ని భారతదేశంలో వాణిజ్యపరంగా సాగు చేస్తున్నారు. చూడండి, గోల్డెన్ రైస్ అనే జన్యు పరివర్తన మొక్క గురించి సరైనవి అన్నాడు. ఇక్కడ చూస్తే బీసీలు మాత్రమే. ఈ మొక్క ఉత్పత్తి చేసే బియ్యం బంగారు రంగులో ఉంటాయి.
ఇది ఉత్పత్తి చేసే బియ్యంలో బీటా కెరోటిన్ అనేది ఉంటుంది. ఇవి మాత్రమే సరైనవి. మరొక ప్రశ్న, కింది వాక్యాలను పరిశీలించండి, ఏవి సరైనవి ఏవి సరికావో తెలపండి. చూడండి, ఇక్కడ ప్రశ్న, వాక్యాలను పరిశీలించండి, సరైనవేవో సరికానివేవో తెలపండి. ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి, అభ్యర్థులు గమనించండి. సరైనవేవో సరికానివేవో అలాగే జతపరచండి లాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఇటువంటి ట్రెండ్కు తగ్గట్టుగా మన ఛానల్లో కూడా ఇటువంటి వీడియోస్, ఇటువంటి క్వశ్చన్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అభ్యర్థులు గమనించగలరు. Please like, share and subscribe. ఇక్కడ చూడండి, ఉన్నత స్థాయి జంతువులు లేదా క్షీరదాల దేహ భాగాలను మానవులకు అమర్చడాన్ని క్వీనో ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. జన్యు పరివర్తన పంది దేహ భాగాలను భవిష్యత్తులో మానవులకు అమర్చవచ్చు. వీటిలో సరైనవేవి సరికానివేవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన ఏ బిలు రెండు సరైనవి. మరొక ప్రశ్న, భారతదేశంలో ఇటీవల క్షేత్రస్థాయి పరీక్షలకు అనుమతించిన, చూడండి, భారతదేశంలో ఇటీవల క్షేత్రస్థాయి పరీక్షలకు అనుమతించిన జన్యు పరివర్తన ఆవాలకు సంబంధించి సరైన వాక్యాలు ఏవి చూద్దాం. ఇక్కడ వాక్యాలు చూస్తే దీనిలో గుల్మనాశక రసాయనానికి నిరోధకత చూపే పరపరాగ సంపర్కం జరిగేందుకు దోహదపడే జన్యువులున్నాయి. దీన్ని ఢిల్లీ యూనివర్సిటీకి చెందిన దీపక్ కుమార్ పెంటల్ అనే శాస్త్రవేత్త రూపొందించాడు. దీన్ని తారా మస్టర్డ్ హైబ్రిడ్ 11 అని పిలుస్తున్నారు. వీటిలో సరైన వాక్యాలు అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. మరొక ప్రశ్న, జన్యు పరివర్తన జీవులు వాటి ఉపయోగాలు అభివృద్ధి చేసిన ముఖ్య ఉద్దేశాలను జతపరచండి. చూడండి, జన్యు పరివర్తన జీవులు ఈ వైపు వాటి ఉపయోగాలు అభివృద్ధి చేసిన ముఖ్య ఉద్దేశం అడిగాడు. చూడండి, ఉద్దేశాలను జతపరచండి. జన్యు పరివర్తన ఎలక, జన్యు పరివర్తన చేప, జన్యు పరివర్తన పక్షులు, జన్యు పరివర్తన పంది, జన్యు పరివర్తన పశువులు జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ చూడండి, ఈ వైపు ఉపయోగాలు ఇచ్చాడు. పాల దిగుబడిని పెంచడం, క్యాన్సర్పై పరిశోధనకు, క్వీనో ట్రాన్స్ప్లాంటేషన్ వేగంగా పెరగడానికి, ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వ్యాధి నిరోధకత. ఇక్కడ సరైన జత చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. మరొక ప్రశ్న, బీటి పత్తి. చూడండి, ఇందాక కూడా బీటి పత్తి గురించి అడిగాడు. మరలా చూడండి, మరలా కూడా బీటి పత్తికి సంబంధించి సరైనవి ఏవి అన్నాడు. చూడండి, సరైన వాక్యాలు. దీన్ని మోన్శాంటో, మహికో సంస్థలు కలిపి భారతదేశంలో ప్రవేశపెట్టాయి. బీటి విత్తనాలను బోల్డ్ గాల్డ్ విత్తనాలు అంటారు. బీటి మొక్క గులాబీ రంగు కాయలతో చూడండి, బీటి మొక్క గులాబీ రంగు కాయ తొలుచు పురుగులకు నిరోధకత చూపుతుంది. బాసిల్లస్ తురియోంజెనెసిస్ అనే బ్యాక్టీరియా నుంచి తీసిన జన్యువును దీనిలో ప్రవేశపెట్టారు. బీటి పత్తికి సంబంధించి సరైనవి. ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా సరైనవే. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. మొక్కలు జంతువులు చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న, మొక్కలు జంతువులు కణాల్లోకి జన్యువును లేదా డిఎన్ఏను ఏ విధంగా ప్రవేశపెట్టవచ్చు? చూడండి, మొక్కలు జంతువుల కణాల్లోకి జన్యువును లేదా డిఎన్ఏను ఏ విధంగా ప్రవేశపెట్టవచ్చు? ఆన్సర్ రెట్రోవైరస్ పద్ధతి, మైక్రో ఇంజెక్షన్ పద్ధతి, జీన్ గన్ పద్ధతి, ఆగ్రోబ్యాక్టీరియం పద్ధతి. మరొక ప్రశ్న, భారతదేశంలో జన్యు పరివర్తన జీవుల గురించిన నియంత్రణకు సంబంధించి చూడండి, భారతదేశంలో జన్యు పరివర్తన జీవుల గురించి నియంత్రణకు సంబంధించి కింది వాక్యంలో సరైనవేవి సరికానివేవి అన్నాడు. చూడండి, కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉండే జెనెటిక్ ఇంజనీరింగ్ అప్రైజల్ కమిటీ క్షేత్రస్థాయి ప్రయోగాల తయారీ విడుదలను నియంత్రిస్తుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ ఆధీనంలో ఉండే review committee for genetic manipulation biosafety ప్రభావం సూచనలు పర్యవేక్షిస్తుంది. వీటిలో సరైనవేవి సరికానివేవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవే. మరొక ప్రశ్న, ప్రపంచవ్యాప్తంగా 15కి పైగా దేశాల్లో చూడండి, ప్రపంచవ్యాప్తంగా 15కు పైగా దేశాల్లో జన్యు పరివర్తన పంటలు ఎక్కువగా సాగులో ఉన్నవి ఏవి? చూడండి, ఏ పంటలు సాగుగా ఉన్నాయి కింది వాటిలో 15కు పైగా దేశాల్లో కింది జన్యు పరివర్తన పంటలు ఎక్కువగా సాగులో ఉన్నాయి, అవి ఏవి? సోయా, పత్తి, మొక్కజొన్న, చెరుకు, టమాటా, వరి, అరటి. కింది వాటిలో ఏవి ఎక్కువగా సాగులో ఉన్నాయి అన్నాడు. ఆన్సర్ సోయా, పత్తి, మొక్కజొన్న. ఇవి ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలో జన్యు పరివర్తన అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.